మీ షూ పాలిష్ చేసుకోవడానికి మీ దగ్గర డబ్బులు లేవా? మన భారత ప్రధాని నరేంద్ర modi గారు ఒక అద్భుతమైన ఆలోచన ఇచ్చారు. అది మతి పోగొట్టే ఆలోచన. ఏంటిదంటే, ఒకవేళ మీ షూ వైట్ కలర్ షూ అయితే చాక్ పీస్ ఉంటుంది కదా, స్కూళ్ళల్లో బోర్డ్స్ మీద రాస్తాం కదా చాక్తో, ఆ చాక్ తీసుకోండి వైట్ కలర్. మీ వైట్ కలర్ షూ ఏదైతే ఉంటుందో మొత్తం దానికి ఆ చాక్ పీస్తో రుద్దండి, మొత్తం ఇట్లా అదే పాలిష్ చేసినట్టు చేయండి. అప్పుడు చూడండి మ్యాజిక్, షూ దగ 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 మెరిసిపోతాయి. మీ షూని చూసిన వాళ్ళ కళ్ళు పేలిపోతాయి. మరి బ్లాక్ కలర్ షూ అయితే ఏం చేయాలి? బ్లాక్ మార్కరో లేకపోతే బ్లాక్ కలర్ మార్కర్ తీసుకోండి, లేకపోతే గడ్డానికి వేసే రంగు అదో ఏదో ఉంటుంది కదా, అయినా దానికే కదా పైసలు లేవు. అప్పుడు ఏం చేయాలి? బ్లాక్ కలర్ చాక్ పీస్ తీసుకొని ఆ బ్లాక్ షూని రుద్ది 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 పడేయండి. అప్పుడు ఆ షూ జిగేల్ జిగేల్ మని మెరిసిపోతూ ఉంటాయి. ఈ విషయం modi గారు ఎప్పుడు చెప్పిండంటే, తాను ఎంత కటిక దరిద్రం అనుభవించి వచ్చిండు అనే విషయం ఒక ఇంటర్వ్యూకి చెప్తూ, ఇంటర్వ్యూ అంటే ప్రిపేర్డ్ క్వశ్చన్సే ఇస్తారు సార్, ఎప్పుడు ప్రెస్ మీట్కు ప్రెస్ ముందుకి రాడు కదా, డైరెక్ట్ క్వశ్చన్స్ ఎప్పుడు ఫేస్ చేయడు, అన్ని స్క్రిప్టెడ్ క్వశ్చన్స్ ఉంటాయి అన్నట్టు. సారు ఏదైతే క్వశ్చన్స్ ఇస్తారో అవే అడగాలి, మిగతా అడగొద్దు. సార్ ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్తాడు, అది modi గారికి అలవాటే, అది వేరే విషయం. భారతదేశ చరిత్రలో ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టని ఏకైక ప్రధాని ఎవరు అంటే మన నరేంద్ర modi గారే, అది వేరే విషయం. అందులో సమాధానం చెప్తూ అతను ఏమంటాడంటే, నేను చాలా కటిక దరిద్రాన్ని అనుభవించిన, ఎప్పుడు అది స్కూల్కి పోయే రోజులలో, అది ఎప్పుడు 55 సంవత్సరాల క్రితం, 55 సంవత్సరాల క్రితం modi గారికి ఒక వైట్ కలర్ షూ ఉండే. ఆ వైట్ కలర్ షూ పాలిష్ చేసుకోవడానికి డబ్బులు లేకపోతే వైట్ కలర్ చాక్ పీస్ తీసుకొని ఆ షూ మొత్తం రుద్దిండు అనమాట, తెల్లగా. తెల్లగా రుద్దేసరికి ఏమైపోయినాయి, ఆ షూ సూర్యుని కంటే గట్టిగా బాగా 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 తలుక్కుమని మెరిసిపోతుంది అన్నమాట. 55 ఏళ్ల క్రితం దేశంలో తినడానికి తిండి లేని రోజులు ఉన్నటువంటి దేశంలో నరేంద్ర modi గారికి షూ ఉన్నాయి. చెప్పులు కొనుక్కోవడానికి పైసలు లేని రోజులలో, ఆర్థిక వ్యవస్థ దారుణంగా ఉన్నటువంటి రోజులలో, 55 సంవత్సరాల క్రితం బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేని రోజులు, చెప్పులు కొనుక్కోవడానికి డబ్బులు లేని రోజులలో modi గారు షూ కొనుక్కున్నారు. అంత దరిద్రం ఉండే అన్నమాట అప్పుడు, అంత పెద్ద దరిద్రంలో ఉండే. ఆ దరిద్రం ఎలాంటి దరిద్రం అంటే, షూ కొనుక్కోవడానికి పైసలు ఉన్నాయి కానీ దాన్ని పాలిష్ చేసుకోవడానికి పైసలు లేకుండే. అందుకే ఏం చేసిండు, వైట్ కలర్ చాక్ తీసుకొని దాన్ని రుద్దిండు. ఇప్పుడు ఈ కథ మీ పిల్లలందరికీ చెప్పాలి, చెప్పి దాని ద్వారా ఏం నేర్చుకున్నారు అని అడగాలి. ముఖ్యంగా modi భక్తులందరూ తమ పిల్లలకి చెప్పాలి. చెప్పినప్పుడు మీ పిల్లలు మీకు ఏం చెప్తారు అనే విషయాన్ని ఈ వీడియో కింద కామెంట్స్లలో పెట్టాలి. అర్థమైంది కదా? అట్లనే Fidaa News సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.